ఆనందంగా మాకు ఇస్తున్నా ఈ ఆనందం, ఆనంద బాష్పాలు వస్తున్నాయి నాకు.
కనిపించట్లేదు నాకు.
కళ్ళజోడు తీనా కనపడుద్ది.
మాకు కనపడుతున్నాయి.
ఈ ఆనందం. Saint Teresa's College platinum jubilee అయినప్పుడు నేను మిస్ అయ్యానని సిస్టర్ గారు చెప్తున్నారు. నాకు ఈ ఆనందం, ఇంతమంది ఆదరణ చాలా ఆనందంగా ఉంది.
This Nandi, Golden Nandi Award, we got for our students got it for a one act play called Sambhavami. So this was on state level award. It was given under the category of college students acting for the state level competition, where all different kinds of people had come for that particular program, competition, and then we got it first prize.
ఇంత మంచి స్కూల్స్లో చదువుతూ ఎప్పటి నుంచో కోరిక అన్నమాట. ఇన్నాళ్ళకి.
చాలా సంతోషం.
కానీ మొత్తం గోడల మీద బియ్యం వేసుకుని ఒక పక్షి వచ్చేది కాదు డాగ్ వలన. ఒకరోజు రెండే రెండు రామచిలుకలు వచ్చి తింటుంటే మీరు నమ్మండి నమ్మకపోండి, పిచ్చిదాన్ని అయిపోయింది ఇంకా. అయ్యి రెండు అసలు రామచిలుకలు ఎవరింటికి రావు కదా. ఇంకా చాలా ఆనందం వేసింది. ఆ రెండు ఇప్పుడు అలా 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 200 పైన వస్తాయి. వర్షం, తుఫాను వచ్చినా సరే, ఎంత తుఫాను చలి వచ్చినా అవి నేను పెడతానని వచ్చేస్తూ ఉంటాయి. చెట్ల మీద వచ్చి అరుస్తూ ఉంటాయి ఆ రామచిలుకలు. అలాగే నేను డాగ్స్ కూడా అవి యాక్సిడెంట్లు అయితే తీసుకెళ్ళిపోయి వాటికి సేవ చేసేస్తాను. అంటే అవి చొంగ కారుస్తుంటే రక్తం, నాకు అది ఏం సంబంధం ఉండదు, వాటిని బతికించాలి. ఇవన్నీ నేను నిస్వార్థ సేవ చేస్తున్నాను. మా ఆఫీస్లో వాళ్ళు మీరు ఇంత సేవ చేస్తున్నారు కదండి, యూట్యూబ్లో పెట్టండి అంటే, మాకు ఈ వయసులో నాకు ఏం అంత చదివింది బిఏ ప్లస్ పిల్లలతోనే సరిపోయేది. మా పిల్లలు నేర్పించారండి, అమ్మ నువ్వు యూట్యూబ్లో పెట్టు, వేరే వాళ్ళకి ఇన్స్పిరేషన్ అవుతా అంటే. కింద 19లో స్టార్ట్ చేశాను కానీ పెద్ద రాలేదు నాకు. 23లో కింద సంవత్సరం నుంచి యూట్యూబ్లో దేవుళ్ళ గురించి, తీర్థయాత్రల గురించి, హెల్త్ బెనిఫిట్స్ గురించి, పశుపక్షుల గురించి, మైండ్ ఫ్రెష్ ఎలా ఉండాలి అంటే వీటిని పెంచడం వలన మనం చాలా మైండ్ ఫ్రెష్గా చదువు కూడా బాగా చదువుతారు మీరు అందరూ. కాసేపు ఇవన్నీ పక్కన పెడితే వాటిని చూస్తూ ఉంటే చాలా థాట్స్ వస్తాయి. నేను ప్రతి ఇంట్లో ఇప్పుడు ఫుడ్ ఫీడర్ చూస్తున్నాను అనమాట. నా వీడియోలు చూసి అందరూ ఫుడ్ ఫీడర్స్ పెట్టుకుంటున్నారు. మా భీమవరం మా చెల్లి వాళ్ళ ఇల్లు పక్కనే, ఆవిడకి వీడియోలు చూపిస్తే అతను పొద్దున్నే రామచిలుకలు చేస్తున్నాడు. అసలు భీమవరంలో రామచిలుకలు వచ్చి తింటున్నట్టు వింతగా ఉంది. మీరందరూ దయచేసి ఈ సేవ చేసుకోండి అమ్మా. నోరు లేని వాటికి సేవ చేసుకుంటే ఎప్పుడు మన వెంట దేవుడు ఉన్నట్టే. ఎన్ని పూజలు చేసేసి ప్రేయర్లు చేసేది కాదు, నోరు లేని జీవాలకి మనం ఉన్నదానికి ఎంత పెట్టేయమంట, మనకు వచ్చింది ఎంతైనా అందులో ఎంతే చేసుకున్నా అది ఇప్పుడు మనం వెన్ను వాడు కాపాడతాడు. ఇది నా విశ్వాసం అండి. అలా సేవ చేస్తున్నాను కాబట్టి ఈ రోజు వీళ్ళందరూ నాకు ఇంత ఆదరణ ఇస్తున్నారు. పెట్టుకోండి అన్నారు. అందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సేవ చేసుకోండి. ఇది ఏం చేయదు నడవగా నన్ను ఇంటి దగ్గర దించాను. 2 మంత్స్ మంచం మీదే ఉన్నాను, ఏడ్చుకుంటూ ఉండేదాన్ని. మాకేమో ఇంట్లో పెద్ద డాగ్ ఉండేది, దానివల్ల ఒక పక్షి వచ్చేది. First autonomous batch.
87. For Sambhavami అని ఒక వన్ యాక్ట్ ప్లే.